ఒకసారి ఆర్టీసీ బస్సులో వెళ్తున్నాను నేను. అంటే కొంతమంది నమ్మరు, ఏడిశారు, నాకు అనవసరం. లేఖనం అబద్ధం కాదు కదా. మాంత్రిక విద్యలు ఉన్నాయని లేఖనం చెప్పింది, దయ్యాలు ఉన్నాయని లేఖనం చెప్పింది, దురాత్మలు ఉన్నాయని లేఖనం చెప్పింది, వాటికి సంబంధించిన విద్యలు ఉన్నాయని లేఖనం చెప్పింది. అయితే అబద్ధం కాదు కదా. ఒకడు నమ్మిననేమి నమ్మకపోయిననేమి, లేఖనాన్ని నేను నమ్ముతా. Okay right. ఒక క్రొత్త ప్రదేశంలో పరిచర్య ప్రారంభించి అక్కడ ఆ రోజు ఆత్మల్ని రక్షణ బాప్తిస్మానికి సిద్ధపరచడానికి వెళ్తున్నా. ఎప్పుడు ఒంటరిగా వెళ్ళేవాడిని. ఆ రోజు నాతో పాటు ఇద్దరు తల్లుల్ని వెంట పెట్టుకుని వెళ్ళా. ఒక తల్లి ఇక్కడే ఉంది, ఇంకొక తల్లిని కూడా తీసుకున్నాను. ఇద్దరిని తీసుకొని బస్సులో వెళ్తున్నా. బస్సులో ఎక్కి కూర్చున్నాను. నా ఎదురుపక్క అనేక మంది ప్రజలు ఎక్కున్నారు. ఒకడు మాత్రం ఆ బస్సులో స్తంభం ఉంటుంది కదా పట్టుకొని నిలబడటానికి, ఐరన్ పోల్ ఉంటుంది, సన్నటి రాడ్, దాన్ని పట్టుకొని నిలబడ్డాడు. వాడు ఎక్కింది మొదలుకొని ఫస్ట్ చుట్టూ చూసి తర్వాత ఇక నా వైపు దృష్టి పెట్టాడు. ఇక వాడు అదే తదేకంగా ఎటూ చూడట్లా, వాడి దృష్టి నా వైపే ఉంచాడు. ఇంకలానే ఉదాహరణకి ఎట్లా అంటే ఎటూ చూడట్లా, ఏమీ పట్టించుకోవట్లా, నా వైపే, రెప్పగొట్టు కొట్టట్లా, కంటి రెప్ప ఆర్పట్ల, అలానే చూస్తానే ఉన్నాడు. స్టార్టింగ్ నాకేం అనుమానం రాలా. మామూలుగానే ఏదోలే ఒకడు ఒక్కొక్క ముఖం ప్రత్యేకంగా కనపడితే చూస్తుంటారు కదా, వీడికి నా ముఖం ఏదన్నా డిఫరెంట్గా కనపడిందేమో అదేకంగా చూస్తున్నాడు అనుకున్నాను నేను. కొంచెంసేపటికి నా కాళ్ళు చేతులు నా బాడీ తేలిపోతుంది. అసలు నాకు స్పృహలో కూడా లేదు. చూడటానికి వాడు మామూలుగానే ఉన్నాడు, కానీ వాడు నా మీద ప్రయోగం చేస్తున్నాడు వాడు క్లియర్గా. ఎందుకంటే వాళ్ళకు తెలుసు మనం ఎవరు. ఎందుకంటే వాళ్ళని ఏలుబడి చేసే దయ్యాలు ఉంటాయి కదా, వాటికి తెలుసు మనం ఎవరు. అందుకని ఇక డైరెక్ట్గా వాడు ఎక్కి నిలబడి 1-2 నిమిషాల్లోనే వాడి పని మొదలుపెట్టాడు.
ఇక నాకు అర్థమైపోయింది. కాళ్ళు చేతులు బాడీ మొత్తం కూడా, నేను సీట్ మీద కూర్చున్నాను కానీ కూర్చున్నట్టు నాకు లేదు, గాల్లో తేలుతున్నట్టుంది క్లియర్గా. బాడీ తేలిపోతున్నట్టు ఈజీగా అర్థమైపోయింది నాకు. ఏంటి ఇట్లా, ఇప్పుడు దాకా బాగానే ఉన్నా కదా, ఏంటి సడన్గా ఎట్లా అవుతుంది ఏంటి అని మళ్ళీ తమాయించుకొని కూర్చుంటున్నాను. మళ్ళీ అదే టైప్ వస్తుంది. నేను వాడిని అబ్జర్వ్ చేసే, వాడు అదే తదేకంగా చూస్తూనే ఉన్నాడు. వాడు దృష్టి ఎటు పక్కకు పెట్టట్లు, అట్లానే చూస్తూనే ఉన్నాడు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది. అప్పుడు నేను ఇక వాడికి వెళ్ళి చూడటం మొదలుపెట్టా, వాడు నాకు వెళ్ళి చూడటం మొదలుపెట్టా. ఇక నాకున్న ఆయుధం నాకుందిగా, వాడి ప్రయోగాలు వాడుకుంటే నాకు వాడు అట్లాంటి 100 తీసుకొచ్చి పెట్టినా కూడా ఏమీ కదిలించలేని బలమైన ఆయుధం నాకోటి ఉందిగా, ఏసునామం, ఏసు రక్తం. వెంటనే
जी से गेंदा फूल, garlic, gorilla, ginger tea, whatever's on.
ఇక ఏసయ్య నామాన్ని ధ్యానం చేయటం, చిన్న వాళ్ళకి చెప్పాను, చిన్నమ్మ కొంచెం బాగాలేదు, కొద్దిగా ఇబ్బందిగా ఉంది, మీరు ప్రేయర్ చేయండి అన్న, గుర్తుందా? మీరు ప్రార్థన చేయండి అన్న. ఇద్దరు నా మీద చేతులుంచి, తల్లులు, మా అమ్మ వయసు ఉన్నవాళ్ళు ఇద్దరు నా మీద చేతులు అటొకలు ఇటొకలు పట్టుకొని హూరు అహరోనులాగా తక్షణమే ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ప్రార్థన చేయటం మొదలుపెట్టి ఇక నేను వాడికెళ్ళి డైరెక్ట్గా చూడటం మొదలుపెట్టి నేను కూడా ప్రభువుని స్తుతించి యేసు రక్తాన్ని ధ్యానిస్తూ యేసునామాన్ని మహింపరుస్తూ ఒక నిమిషం పాటు ఇక దృష్టి మరల్చకుండా నేను కూడా వాడికెళ్ళి చూడటం మొదలుపెట్టి ఇక నేను యేసునామాన్ని ధ్యానించడం మొదలుపెట్టాను. వెంటనే ఇక వాడు దృష్టి మళ్ళించి నెక్స్ట్ వచ్చే స్టేజ్లో దిగిపోయాడు. ఉండలా, మళ్ళీ అక్కడ ఉండలా, బండిలో ఉండలా. నెక్స్ట్ ఒక స్టేజీ వచ్చింది, దన్మని దిగి వెళ్ళిపోయాడు. ఇక వాళ్ళు కనపడలేదు నాకు. ప్రశాంతం తర్వాత ఇక ప్రశాంతంగా వెళ్ళాను. ఆ రోజు దేవుని వాక్యం ప్రకటించాను. అనేక మంది బాప్తీసమానికి సిద్ధపడ్డారు. ఇవన్నీ సహజంగా ఏంటంటే ఏముందో లేదో చెబుతుంటారులే అనుకుంటారు. అనుభవించాను, ప్రాక్టికల్గా అనుభవించాను కాబట్టి చెప్తున్నాను నేను. ఉన్నాయి.